శ్రీ వెంకటేశ్వర పాద వైభవం. శ్రీహరి సంపూర్ణ దర్శనంతో మోక్షం పొందాలంటే స్వామివారి శిరసాగ్రం దర్శించుకోవడంతో పాటు పాదాలను వీక్షించాలని శాస్త్రవచనం. అసలు మోక్షానికి స్వామివారి పాదాలకు సంబంధం ఉంది. నిజపాద దర్శనం. వెంకటేశ్వరుడు నివసించే తిరుమల కలియుగ వైకుంఠం. ఆయన దర్శనం చేసుకోవడం అంటే ఆ మహావిష్ణువునే దర్శనం చేసుకున్నట్టు. ఆ మహామూర్తిని ఆమూలాగ్రం చూడడం అంటే ఇక ఈ జన్మకు కావలసిందేముంది? శ్రీహరి సంపూర్ణ దర్శనంతో మనకు మోక్షం లభించినట్లే. అలా జరగాలంటే శ్రీవారిని శిరసాగ్రం దర్శించుకోవడంతో పాటు స్వామివారి పాదాలను కూడా బాగా చూడాలి. దీన్నే నిజపాద దర్శనం అంటారు. శ్రీవారి బంగారు పాద పద్మాలు ఎప్పుడూ పుష్పాలతో తులసితో నిండుంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంలో మాత్రమే ఎలాంటి పూలు తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాలు దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాల్లో స్వామివారి మూల విరాట్ యొక్క నిజపాదాలు బంగారు తొడుగుతో ఉంటాయి. శుక్రవారం అభిషేక సేవకు ముందు బంగారు పాద కవచాలను పక్కకు తీసి స్నానపీఠంపై ఉంచి ఆకాశగంగ యొక్క తీర్థ జలాలతో అభిషేకిస్తారు. అభిషేక సేవానంతరం నిజపాద దర్శనం పేరిట భక్తులను టిక్కెట్లపై దర్శనానికి అనుమతిస్తారు. ఆనంద నిలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహాన్ని బాగా దర్శించిన వారికి ఒక విషయం తెలుస్తుంది. ఆయన తన కుడి చేతిని కింద వైపు చూపిస్తూ ఉంటారు. అంటే నా పాదాలే నీకు శరణు అని అర్థం. శ్రీవారి పాదాలకు అంత విలువ ఉందన్నమాట. అసలు శ్రీనివాసుడంటే శ్రీ పాదాలు, శ్రీ పాదాలంటేనే శ్రీనివాసుడు అని అర్థం. శ్రీహరిని అవమానించినవి పాదాలే. సిరి అలిగింది ఈ పాదాల వల్లే. భృగువు అహంకారాన్ని అణిచింది ఈ పాదాలే. లోక కళ్యాణం చేసింది ఈ పాదాలే. సిరి హరి విడిపోయింది ఈ పాదాల వల్లే. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ శ్రీవారు వైకుంఠం వదిలి వెంకటాద్రి చేరిన గుర్తులు ఈ పాదాలే. 3 అడుగుల్లో ఆనంద నిలయం చేరింది ఈ పాదాలే. శ్రీహరికి ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వరుడి కథలో పాదాలది ప్రముఖ స్థానం. ఆయన వైకుంఠం వదలడానికి కారణం ఈ పాదాలే. ఆయన ఇలవైకుంఠం వచ్చాడనడానికి గుర్తులు ఈ పాదాలే. ఆ మాటకొస్తే శ్రీ మహావిష్ణువు పాదాలకు ఎంత విలువుందో శ్రీరామావతారంలో ఇంకా గొప్పగా తెలుస్తుంది. శ్రీరాముడి పాదం తగిలి రాయి అహల్యగా మారిన వైనం కనిపిస్తుంది. అందుకే గుహుడు నీ కాలు తగిలి రాయి ఆడది అయినదంట అని పాడాడు. అంతటి మహిమాన్వితం శ్రీవారి పాదాలు. శ్రీకృష్ణావతారం అంతమైంది ఈ పాదాల వల్లే. బోయవాడు ఆ పాదాలను చూసి ఏదో జంతువుని భ్రమించి బాణమేశాడని చెబుతుంది భాగవతం. ఇక వామనావతారంలోనూ బలిచక్రవర్తి తన తలని అప్పగించడానికి కారణం ఈ పాదమే. శ్రీహరి పాదాలకు ఇంతటి విశిష్టత ఉంది. అందుకే ఆ పాదాలకు ఏదైనా జరిగితే భక్తుల హృదయాలు విలవిల్లాడుతాయి.
ఆగమశాస్త్రం ప్రకారం ఆగమశాస్త్రంలో ఈ పాదాల ఆరాధన లేదట. శ్రీవారి విషయంలో ఇంత ప్రాముఖ్యత ఉన్న పాదాల ఆరాధనీయం ఎందుకు కాలేదన్నది అటుంచితే శ్రీవారి పాదాలంత సామాన్యమైనవి కాదు. బ్రహ్మ కడిగిన పాదాలవి. బ్రహ్మము తానడి పాదాలవే. శ్రీహరి మహిమలన్నీ దాదాపు పాదాల్లోనే దాగుంటాయి. శ్రీవారు శ్రీదేవిని వెతుక్కుంటూ వెంకటాద్రిపై అడుగుపెట్టినందుకు గుర్తట ఈ పాదాలు. ఆయన ఆమెను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ పద్మావతీదేవి ప్రేమలో పడి తర్వాత అమ్మవారితో వివాహం కావడం, తర్వాత ఇద్దరు దేవేర్లకు జరిగిన గొడవలో స్వామి శిలగా మారి ఇక్కడ భక్తుల కోరికలు తీరుస్తూ కలియుగ దైవంగా వెలిశారు. అలిపిరి ప్రదేశంలో తలయేరుగుండు దగ్గర కనిపించే పాదాల పేరు శ్రీపాదాలు. కొండపైన స్వామివారి కోసం నిలిచిన మొదటివాడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలను విప్పి చెప్పింది ఇక్కడే. కొండ నుంచి నంబి, గోవిందరాజపట్టణం నుండి శ్రీమద్ రామానుజులు ఈ ప్రదేశం చేరి భగవదారాధన చేసేవారు. దాంతో స్వామివారి దర్శనం ఉదయం, సాయంత్రం మాత్రమే అవుతోందని బాధపడేవారు. వెంకటేశ్వర స్వామి వారు ఆయన కలలో కనబడి, నా పాదాలను అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని అభయం ఇచ్చారు. మనం కొండకు కాలిమార్గం గుండా వెళ్ళేటప్పుడు ముందు అలిపిరిలో శ్రీవారి పాదాలు కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లే వచ్చాయి. కాలినడక మార్గంలో వెళ్ళే వారికి అలిపిరిలో కనిపించే మండపం పడాల మండపం. దీన్నే పాదాల మండపం అని కూడా అంటారు. పురాణ కథ. మాధవదాసు అనే హరిజనుడు శ్రీహరిని దర్శించలేక ఇక్కడే శిలగా మారిపోయాడట. తెలుగువారికి శ్రావణ శనివారం చాలా ముఖ్యం. ఆ రోజు ఉపవాసం ఉండడం, పిండి తాలికలు వేయడం సాంప్రదాయం. ఆ పిండి మీద శ్రీకాళహస్తి అగ్రహార ప్రాంతంలోని హరిజనుల ఇంట్లో, కంచి ప్రాంతంలోని హరిజనుడి ఇంట్లో పాదముద్రలు పడతాయి. ఆ పాదముద్రలను కొలతలు చేసి శ్రీవారికి చర్మంతో చెప్పులు కుడతారు. శ్రీకాళహస్తి నుండి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పుల్ని నెత్తిన పెట్టుకుని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజా మందిరంలో పెడతారు. ఈ మండపంలోని పాదరక్షలు అరిగిపోతూ ఉంటాయట. కారణం ఏంటో తెలుసా? తన భక్తులు సమర్పించిన ఈ పాదరక్షలను ధరించి స్వామివారు కొండ దిగి వస్తారట. అలమేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళి కొండనెక్కే వేళ వాటిని ఇక్కడే వదిలేస్తారని పురాణ ఇతిహాసం. నారాయణ పాదాలు. తిరుమల శ్రీవారి ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో నారాయణ పాదం ఉంది. శ్రీవారి శ్రీపాద ముద్రలున్న శిలాఫలకం ఇక్కడే ఉంటుంది. నారాయణగిరి పాదాల విషయంలో ఆగమశాస్త్ర ప్రకారం పెద్దగా ఆరాధనలు జరగవంటారు. కానీ పాదపూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇప్పుడు పునఃప్రతిష్ఠ చేసిన నారాయణగిరిలోని ఈ ఉత్సవ నిర్వహణ జరిగేది. వీటినే నారాయణ పాదాలు అంటారు. ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినం అంటే ద్వాదశి తిథి ఇక్కడే శ్రీపాద పూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు జరుగుతాయి. శ్రీవారికి ప్రాతకాల, మధ్యాహ్నకాల ఆరాధనలు ముగిశాక అర్చకులు, అధికారులు, పరిచారకులు భూచక్ర గొడుగులను, యమునోత్తరం నుండి పుష్పశరాలను, బంగారు బావి తీర్థాన్ని సిద్ధం చేసుకుని మంగళవాద్యాలతో బయలుదేరుతారు. మేదరగట్టు వద్దకు చేరగానే వాద్యాలు ఆపేసి నారాయణగిరి వైపు వెళ్తారు. ఆ గిరి మీదున్న శిలాఫలకంలోని శ్రీపాదాలకు బంగారు బావి జలంతో అభిషేకిస్తారు. హారతి ఆరగింపులు చేస్తారు. శ్రీవారి పాదాలున్న ప్రాంతంలోని చెట్లకు భూచక్ర గొడుగులు కట్టి వెనక్కి తిరుగుతారు. నారాయణగిరి దిగి బంగాళ తోటకు వచ్చి చేరుతారు. ఆపై ప్రసాద వినియోగం, వనభోజనం జరుగుతాయి. తర్వాత మహాద్వారం చేరుతారు. అలా శ్రీవారి పాదాలను ఇన్ని రకాలుగా పూజిస్తూ గౌరవిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి.